అందరికీ నమస్తే. నాకు కొరియాలో పరిచయమైనటువంటి ఒక కొరియన్తో నేను తెల్లవారు నుంచి మధ్యాహ్నం వరకు ఏం చేసినానో చూపిస్తాను ఈ వీడియోలో. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. తను మెసేజ్ చేశాడు తెల్లవారితోనే, నేను ఒక 30 నిమిషాల్లో వస్తానని. వచ్చాను. ఇతని పొలం పక్కనే, ఇతనిది సుమారుగా ఉంటుంది, అక్కడ నుండి సుమారుగా ఉంటుంది, చాలా పెంచుకుంటూ ఉంటాడు. దీని పక్కనే ఇక్కడ ఎవరో బెండ చెట్లు పెట్టారు చూడండి, మొత్తం బెండ చెట్లు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ బచ్చలాకు కూడా ఉంది చూడండి, అది బచ్చలాకు ఇక్కడ పెరుగుతున్నది, ఎవరో తెలీదు. ఇక్కడ బీన్స్ కూడా లాంగ్ బీన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ సేమ్ తులసి చెట్టు మాదిరిగా ఉంది చూడండి, పైన పూత కానీ ఆకులు కానీ సేమ్ అలాగే ఉన్నాయి. ఇవి పెరిల్లా లీవ్స్ సంబంధించినటువంటి అనమాట. పెరిల్లా లీవ్స్ వీటిలో కొన్ని పెద్దగా ఆకులు వస్తాయి, ఇవి చిన్న ఆకులు ఉన్నాయి. పెరిల్లా లీవ్స్లో కూడా సేమ్ ఇదే విధంగానే పూత వస్తుంది. ఇంకా అక్కడ అవ్వ ఉంది కదా, అవ్వ వచ్చింది నా దగ్గరికి వచ్చి అక్కడ బీట్రూట్ లీవ్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి తీసుకో అని చెప్పింది. నేను అడగలేదు, అవ్వ వచ్చి తీసుకెళ్ళు అని చెప్పింది. నేను తీసుకుంటా అని చెప్పాను. ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పింది అనమాట తీసుకెళ్ళని. ఇప్పుడు చూస్తున్నా అక్కడ చూడండి బెండకాయలు ఎన్ని ఉన్నాయో, నేను అవి గమనించలేదు. లాస్ట్ ఇయర్ నేనైతే ఎన్ని బెండకాయలు తిన్నానో, ఈ ఇయర్ ఎన్నిసార్లు బాధపడుతుంటానో. కొద్దిగా లేట్గా ల్యాండ్ దొరకడం వల్ల, ఆ తర్వాత ల్యాండ్ ఇవ్వకపోవడం వల్ల అసలు బెండకాయలే పండించలేకపోయాను. బట్ ఆన్లైన్లో కొనుక్కొని తినాల్సి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇయర్ కొద్దిగా ముందుగా ప్లాన్ చేసి బెండ చెట్లు కొద్దిగా ల్యాండ్ ఎక్కువ తీసుకొని ఇదే పొలంలో చేస్తాను. చూడండి ఈ లాంగ్ బీన్స్ కూడా ఎన్ని ఉన్నాయి ఇక్కడ. ఎవరో తెలియదు, అడగాల. ఇది ఇతను అడిగాను, ఇతను తెలియదు అన్నాడు. ఇంకా ఇతను ఈ కీరదోస చనిపోతున్నాయి కదా, ఇక్కడ గార్లిక్ పెడతాడంట. మొత్తం ఇవన్నీ తీసేసి సపరేట్ చేసి కింద తొగేయాలంటున్నాడు. ఇంకా అతనికి నేను హెల్ప్ చేస్తున్నా. ఇక్కడి తర్వాత సౌల్ సిటీలో ఒక చిన్న కొండ ఉందంట, అక్కడికి వెళ్ళి ఆ కొండని కొంతసేపు హైకింగ్ చేసి వద్దామని చెప్పి చెప్తున్నాడు. నేను ఓకే అన్నాను. ఇంకా చలికాలం వస్తుంది కదా, గార్లిక్ వేస్తానని చెప్పాను కదా, దానికోసము ఈ ఎరువులన్నీ వేసింది నేను. మొత్తం ఒక బెడ్ క్రియేట్ చేస్తున్నాడు. అక్కడ వేస్తాడంట గార్లిక్, మళ్ళీ ఇక్కడ వేస్తాడంట. ఇంకా ఎక్కడ చెప్పాడు ఇంకో చోట వేస్తానని. ఇక్కడ విషయం ఏమంటే ఇది నత్తలు ఉంటాయి కదా, అవి రాకుండా ఇవి ఈ మందు వేస్తున్నాడు వాటికి. దాంట్లో వేసాడనమాట. ఇవి చిన్న చూడండి ఎట్లున్నాయో, దీన్ని దాంట్లోకి వేసి కలిపేస్తున్నాడు. ఇంకా ఏదో ఎరువులు వేసాడు. ఇంకా ఆడ కంపోస్ట్ ఎరువు ఉంది, అది కూడా వేసాడు. అన్నీ మిక్స్ చేస్తున్నాడు. ఇప్పుడు బెడ్ క్రియేట్ చేస్తున్నాడు. తర్వాత గార్లిక్ తెచ్చి నాటుతారు. ఇది కొంచెం కూడా ఉండేటివన్నీ తీసేయమన్నాడు. నేను వైరు, కీరదోస చెట్లు అన్నిటివి తీసేస్తున్నాను. ఇంకా కట్టెలు నాటున్నాడు, వాటిని కూడా తీసేసి పక్కన వేస్తున్నా.
ప్రస్తుతానికి ఇక్కడ చిన్న బెడ్ మాత్రమే క్రియేట్ చేస్తున్నారు, అంటే గార్లిక్ వేయడానికి. ఇదంతా కుళ్ళిన ఎరువు ఇది, చూడండి ఇలా ఉంది.
잠깐.
ఇంకా ఆ పక్క అంతా కూడా అవ్వ వాళ్ళు కూడా అలాగే ఈ గార్లిక్ కోసం అంతా నేలని తయారు చేసుకుంటున్నారు. దీన్ని ఇప్పుడు ఇలా కిందకి తొగేసి ఆ ఎరువు కలిపేయాల.
잠깐만 테스트.
ఓకే, జకమ్మ అంటే కొంతసేపు వెయిట్ చేయండి. ఇంకా గార్లిక్కి ఏమీ అవ్వకుండా ముందుగానే ఎంత ఎరువులు వేస్తున్నారు, ఎన్ని వేస్తున్నారు చూడండి. ఇంకా ఆ నత్తలు పట్టకుండా కూడా ఎరువు వేస్తారు చూడండి, అది నత్తలకి. రెండు మూడు వేసాడు అంతే. దీన్ని ఇప్పుడు భూమిలోకి తొగి మొత్తం అంతా కలిపేయాల. ఈ చెట్లు కూడా వేస్తున్నాడు నత్తలు వాటి మీద రాకుండా. ఓకే.
Sure.
Okay. ఇతను నేవర్లో బ్లాగ్స్ రాస్తుంటాడు, దానికోసం పిక్చర్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఈ పిక్చర్ తీసుకొని అతని డైలీ దినచర్యని దాంట్లో చేస్తుంటాడు అనమాట. నేను ఏం చేశాను, నా పొలంలో ఏం చేశాను, తర్వాత ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశాను అని. ఇంకా దాంట్లో తొగిన తర్వాత ఇంకో దాన్ని తీసుకొని ఇలా క్లీన్గా
놔둬 그냥 놔둬.
ఒక బెడ్ క్రియేట్ అయిపోతుంది. ఎరువుని కూడా వేసారు, మొత్తం కలిపేశారు. ఇంకా ఆ నల్ల కవర్ వేసిందను వదిలేస్తారు 2 రోజులు. తర్వాత తెల్లగడ్డలు తెచ్చి నాటేస్తారు. ఇంకా ఈ నల్ల కవర్ని వేస్తున్నాం దీనిపైన. ఈ మాత్రం సరిపోతుంది, ఈ కొంచెము ఆ కొంచెము ఒక ఫ్యామిలీకి. తెల్లగడ్డలు బాగా చాలా రోజులే వస్తాయి. కానీ కొరియాలో గార్లిక్ తినేవాళ్ళు చాలా ఎక్కువ, ఎక్కువగా తింటారు. మాంసంతో పాటు రెస్టారెంట్స్కి వెళ్తే మనకి దండిగా ఇస్తూ ఉంటారు. ఇక్కడ అవ్వ కూడా ఒక బెడ్ క్రియేట్ చేసింది. నేను ఇక్కడ నీళ్ళు లీక్ అవుతానని చెప్పాను, మా ఓనర్ వాళ్ళ అన్న వచ్చి ఈ పైపుని కిందకి వేసాడు, ఇక దాన్ని అరెస్ట్ చేశాడు అనమాట, నీళ్ళు లీక్ అవ్వకుండా. ఇక్కడ చూడండి, ఇక్కడ అవ్వ కూడా అంత మొత్తం ఎరువు వేసి కలిపి పెట్టింది. సేమ్ ఎరువులు చాలా ఉన్నాయి దీంట్లో చూడండి. ఇక్కడ కూడా మొత్తము తెల్లగడ్డ వేస్తుంది. ఈ అవ్వది కూడా ల్యాండ్ సుమారుగా ఉంటుంది చూడండి. ఇక్కడ క్యారెట్ ఉంది, ఇంకా నాపా క్యాబేజ్ ఉంది, బీట్రూట్ ఉంది. ఇవే తీసుకోమని చెప్పింది అవ్వ ఇప్పుడు. ఇంకా పక్కగా చాలా ఉంది. ఇంకా ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి, అల్లం పెట్టుకుంది. బాగా పద్ధతిగా కొంచెం ఉన్నా కూడా నీట్గా చేసుకుంటారు, ఏ టయానికి ఏవి పండుతాయో వాటిని చూసి. ఇంకా కవర్ వేసి 2 రోజులు వదిలేస్తే లోపల ఉండే ఏదైనా చిన్న చిన్న మొక్కలు కూడా చచ్చిపోతాయి, గడ్డి ఏదైనా ఉంటే.
బాగుంది అంటున్నాడు.
마늘, 마늘.
మానులు అంటే గార్లిక్ అని.
마늘 심을 거야.
ఇక్కడ ఇంకొక చిన్న బెడ్ ఉంది. ఇక్కడ చూడండి, వేరు కొట్టేసి రాడిష్ చనిపోతున్నాయి. అందుకోసమే వీళ్ళు ఎక్కువ ఎరువులు వేస్తూ ఉంటారు, పురుగు ఎక్కువ ఉంటుందని. ఇంకా ఇక్కడ కూడా చిన్న బెడ్ క్రియేట్ చేస్తున్నాము. ఇంకా రేపు తెచ్చి నాటేస్తాడంట చెప్పాడు ఇప్పుడే. ఇక్కడ కొంచెము, అక్కడ కొంచెము, మధ్యలో చిన్న హోల్స్ ఉన్నాయి కదా, వాటిలో నీళ్ళు పోస్తున్నాడు. యాక్చువల్గా ఇవి సపరేట్గా ఉండే కవర్ ఇది. కొన్ని కవర్లు బొక్కలు లేకుండా వస్తాయి. ఈ గార్లిక్కి పెట్టాలంటే ఈ విధంగా ఉండేటివి వాడాలేమో. ఇంకా రెగ్యులర్గా కలిసే ఇంకొక కొరియన్ నాకు ఇక్కడ కనపడ్డాడు ఇప్పుడే, వాకింగ్కి వెళ్తాడు. ఇంకా అతని ఫ్రెండ్ వచ్చింటే అతనికి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అతను వచ్చి ఆశ్చర్యపోతున్నాడు ఇంత చేస్తున్నామని. యాక్చువల్గా కొందరు చేయరు ఇలాంటి, వాళ్ళకి తెలిసినా కూడా కొందరికి. ఇలా ల్యాండ్ తీసుకొని పండించుకొని తినేవాళ్ళు కొందరే ఉంటారు, ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొందరే ఉంటారు అనమాట. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్కి చెప్తున్నాడు ఏమేమి చేస్తున్నారు ఏమని. అతను ఫోటోలు తీసుకుంటున్నాడు. ఇవి పెద్ద ముల్లంగి, ఈ ఆకుల్ని కూడా తింటారు వీళ్ళు. చూడండి, వాటిని కట్ చేసి ఇక్కడ చైర్లో పెట్టాడు. ఏదో వంట పేరు చెప్పాడు నాకు. అతను ఇంకా పెరిలా లీవ్స్ తీసుకుంటున్నాడు అతని ఫ్రెండ్.
왔다 갔다 하고 있었는데 이제 나보고
చూడండి ఈ పెద్ద ముల్లంగి ఆకులు ఎట్లున్నాయో. ఇంకా వాళ్ళ ఫ్రెండ్కు ఆకులన్నీ ఇచ్చి అతను ఫోటో తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన అతను ఎవరంటే, ఇంతకుముందు నేను గోనక్సాన్ అని చెప్పి ఒక కొండకు హైకింగ్కి వెళ్ళినప్పుడు అతను మాతో పాటు వచ్చాడు. అప్పుడు ఒక 6 మంది 7 మంది వెళ్ళాం కదా కొండకి. ఆ కొండ మీద పెద్ద బుద్ధుని టెంపుల్ కూడా ఉండింది, చాలా బాగుంది. ఆ కొండకి హైకింగ్ చేయడానికి అతను వచ్చినాడు. వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అంట నాకు చెప్పాడు ఇప్పుడు గూగుల్ ట్రాన్స్లేట్ చేసి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్కి పొలంలో ఉండే ఆకులన్నీ తీసిస్తున్నాడు. చూడండి, కవర్ నిండిపోయినాయి.
그러니까. 응.
ఇంకా ఎక్కడ తీసుకెళ్తాడో చూస్తాను. అతను అక్కడ మా పొలంలో వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఇంకా నా సైకిల్కి లాక్ వేసాను. ఇంకా అతను ఏదో మాట్లాడుతున్నాడు వాళ్ళ ఫ్రెండ్తో. ఇంకా మేమిద్దరం కలిసి బయలుదేరుతాము. ఇంకా బయలుదేరుతున్నాం కారులో. ఇంకా నా సైకిల్ అక్కడ పెట్టేశాను. ఇంకా అతని ఫ్రెండ్ కూడా వెనకాల కారులో వస్తున్నాడు. యాక్చువల్గా పొలం దగ్గర నుంచి డైరెక్ట్గా తెల్లారి రెస్టారెంట్కి పిలుచుకొచ్చాడు.
야, 이거 맛있겠다. 나 이게 단골해야겠다.
우리 회사 아저씨가 그러는 거야.
రెస్టారెంట్లో కిమ్చి జిగే అనే ఒక వంటని ఆర్డర్ చేశాడు.
그 양반 용돈 주문이거든?
와, 주물럭도
అతని ఫ్రెండు, నేను, ఇతను ముగ్గురం వచ్చాము. ఇంకా మేము ఆర్డర్ చేసినటువంటి కిమ్చి జిగే వంట వచ్చేసింది.
되게 맛있다. 우와. 와.
ముగ్గురు కంటే ముగ్గురు అలా వస్తే ఇలా స్టవ్ మీద పెడతారనమాట. లేకపోతే ఒకరు వచ్చారంటే చిన్న బౌల్లో
맛있겠네.
야, 맛있겠다, 진짜.
ఇచ్చేస్తారు సపరేట్ సపరేట్గా. ఇంకా స్టవ్ ఆన్ చేస్తారనమాట.
아뎀한테 물어볼 걸 그랬다. 아뎀이 이 동네 사는지 몰랐네.
다나미 때문에 또 우연찮게 또 이런 기회가 또
మేము ఇంతకుముందు కూడా వచ్చేవాళ్ళము, ఇద్దరం
그러니까. 동학상.
자연스럽게 또 만나게 돼.
వచ్చినప్పుడు సపరేట్ సపరేట్గా ఇచ్చేవాళ్ళు. టోఫు ఇది. అతను ఒక్కొక్కరికి ఫస్ట్ టోఫు సర్వ్ చేస్తున్నాడు.
아뎀이 계속 유튜브 만들잖아, 이거 가지고.
తినేసి మళ్ళీ కార్ ఎక్కుతున్నా. ఇప్పుడు మళ్ళీ కొండను హైక్ చేయడానికి వెళ్దామన్నాడు. సరే అన్నాను. కారులో తీసుకెళ్తున్నాడు. సౌల్ సిటీలో ఒక మౌంటైన్ని, దెమోసాన్ అని ఒక సిటీ సెంటర్లో ఉంటుంది, అక్కడికి వెళ్దామన్నాడు. సరే అన్న. అక్కడ ఎదురుగా కొండలు కనబడుతున్నాయా, అది దెమోసాన్ కొండలు. అంటే ఈ సౌల్ సిటీలో ఒక చిన్న కొండలు అనమాట. రెండు పీక్స్ ఉన్నాయంట చిన్నవి. చూపిస్తాను ఆ కొండలు ఎక్కిన తర్వాత సౌల్ సిటీ పైనుంచి ఎట్లా కనబడుతుందో. ఇక్కడ రోడ్డు పక్కన వీళ్ళ నేషనల్ ఫ్లాగ్ని పెట్టారు కదా పోల్స్కి, వాటి సపరేట్గా అలా జెండాలు పెట్టడానికి ఒక వాటిని ఫిక్స్ చేసి ఉంటారు. ఆ జెండాని తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తూ ఉంటారు. వీళ్ళ నేషనల్ ఫౌండేషన్ డే కానీ తర్వాత ఏదన్నా వచ్చినప్పుడు వాళ్ళు ఇలా జెండాలు నాటుతుంటారు, అంటే ఇలా జెండాలని పెడుతూ ఉంటారు. తర్వాత అది అయిపోయిన తర్వాత, ఆ ఈవెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాటి అన్నీ తీసుకుపోయి ఎక్కడన్నా పెడతారనమాట. అంటే గవర్నమెంట్ వాళ్ళే ఆ విధంగా నేషనల్ ఫ్లాగ్ని దారి పొడవునా దేశమంతా ఆ విధంగా పెడతా ఉంటారు. ఇంకా సౌల్ సిటీలో అయితే ఎక్కడ చూసినా ఉంటాయి, మీరు చూడొచ్చు. చూడండి, ఇలా సిటీ మొత్తం పెట్టాలంటే ఎన్ని నేషనల్ ఫ్లాగ్స్ ఉండాలో. ఇక్కడ ఇల్లు స్ట్రక్చర్ చాలా బాగుంది. అంటే కొద్దిగా ఇండిపెండెంట్ హౌస్లు మాదిరి కనబడుతున్నాయి. యాక్చువల్గా సౌల్ సిటీలో చాలా ప్యాక్గా ఉంటాయి ఇండ్లు. ఇక్కడ కార్లో ఒక చోట దిగుతున్నాము. అప్పుడే చెప్పాను కదా, కొండపైకి వెళ్తాము. ఈ పక్కంతా ఇండ్లు చాలా బాగున్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్. మామూలుగా అయితే అంత ప్యాక్గా ఉంటాయి ఇలాంటి ఇండ్లు. ఇతను ఏమంటే హైకింగ్ చేయింది ఉండడు. వింటర్లో కూడా స్నో పడినప్పుడు కూడా హైకింగ్ చేసిన వీడియోలు నాకు చాలాసార్లు చూపించాడు. సో ఇతనికి ఒక ప్యాషన్ అన్నమాట. ఖచ్చితంగా ఇలాంటి కొండలను ఏదో ఒకటి, అంటే అవుట్డోర్ యాక్టివిటీస్ ఏవో ఒకటి చేస్తుండాలా. ఇప్పుడు పొలం దగ్గర కొన్ని కూరగాయలకి మందు వేసి వాటిలో కలుపు తీసేసి మళ్ళీ ఇప్పుడు ఇలా కొండెక్కడానికి వెళ్తున్నాడు. ఇతనికి ఒక 4-5 హైకింగ్ బ్యాచ్ లెక్క ఫ్రెండ్స్ ఉంటారనమాట, బ్యాచెస్ గుంపు. వాళ్ళకి ఎవరికో ఒకరికి మెసేజ్ చేస్తారనమాట. అంటే ఒక ఫిక్స్ ప్లాన్ పెట్టుకుంటారు. ఆ ప్లాన్ ప్రకారము ఒక్కో వీకెండ్ కానీ 10 రోజులకు ఒకసారి కానీ ఇలా దూరంగా సిటీ బయట, అంటే కొరియాలో వేరే పెద్ద పెద్ద కొండలు ఉంటాయి, ఆ కొండలను హైక్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. ఇదిగోండి మంచి ఇండ్లు చూపించాను వెనకాల. మళ్ళీ ఇక్కడ కొండకి ఎక్కేదానికి దారి ఉంది. ఈ పక్క కూడా కూరగాయలు పండించుకుంటున్నారు. ఈ పక్కంతా పొలాల్లో పనిచేసే సామాన్లన్నీ పెట్టుకున్నారు లోపల. చూడండి ఎంత కాంట్రాస్ట్ ఉందో. వెనకాల మంచి మంచి ఇండ్లు ఉన్నాయి. కొద్దిగా ముందరికి వస్తే ఈ విధంగా ఉంది. ఇది మళ్ళీ సౌల్ సిటీ నడిబొడ్డులో. అదేం చెట్టు తెలుసా? ఎవరన్నా తెలిస్తే కామెంట్ చేయండి.
ఇలా సౌల్ సిటీలో దిక్కులేని కొండలు ఉంటాయి. తెల్లవారుజామున ఓపికంటే ఇలాంటి కొండలెక్కి కూడా మనం వాకింగ్ చేయొచ్చు. ఈ దారులన్నీ వీళ్ళే చేసి పెట్టుకుంటారు. ఈ కొండ పైన కొద్దిగా ఫ్లాట్గా ఉంటే కూర్చోడానికి బెంచెస్, అవ్వవాళ్ళు తిరిగేదానికి ప్లేస్ చాలా బాగుంది. చాలామంది వచ్చారు అవ్వవాళ్ళు కూడా ఇక్కడికి, చిన్నపిల్లలు కూడా పిలుచుకొచ్చారు. డెమోసాన్ మౌంటైన్కి వచ్చానని చెప్పాను కదా, ఇదిగోండి డెమోసాన్ మౌంటైన్ టాప్ 1.7 కిలోమీటర్లు ఉంది ఇంకా పైకి. కొండ ఎక్కుతుంటే కొద్దిగా వేడవుతుంది స్వెటర్ వేసుకుంటే, కాబట్టి స్వెటర్ తీసేసాను. చిన్నపిల్లలు కూడా వచ్చారు చూడండి, నా వెనకాల కనబడతారు, ఫ్యామిలీనే వచ్చారు. ఇలా కొండ ఎక్కుతుంటే పైన ఇది కనపడింది, పల్జాక్చాంగ్ ఏదో అంటారు కదా, 448. ఇగో ఇరుమయ్యో పల్జాక్జాంగ్, పల్గాక్జాంగ్. ఓకే, ఇంతకుముందు నాకు వేరే కొరియన్ చెప్పాడు కదా, మా పొలం దగ్గర ఇలాంటిది ఉండింది. కొరియన్ ట్రెడిషనల్ అంటది. ఒక చిన్న కొండ ఉంది అంటే ఇంత బాగా వీళ్ళు క్రియేట్ చేసి పెట్టుకుంటారు. అంటే వీళ్ళకి ఒక ప్లస్ పాయింట్ లేండి, అడవి జంతువులు ఏమి ఉండవు అదనమాట. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అమ్మ తాత వాళ్ళు కానీ ఎక్కడ చూసినా కూడా భయం లేకుండా తిరిగేస్తూ ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న గుట్టల్లో పాములు ఉండవు, ముఖ్యంగా అడవి జంతువులు ఏమి ఉండవు. డెమోసాన్ పీక్ ఇంకా 1.39 కిలోమీటర్ ఉంది. ఇంకా ఆ పక్క ఇంకోటి ఏదో ఉంది, ఇంకో టాప్ వచ్చి 3 కిలోమీటర్ల పైన ఉంది. అంటే ఇంకా 1 కిలోమీటర్ పైన నడచాల. అతను నాకంటే ఇప్పుడు ముందే పోతుంటాడు. బాగా అతనికి ఇలాంటి కొండలు ఎక్కడం వెన్నతో పెట్టిన విద్య, సపసపాని పోతా ఉంటాడు. వీళ్ళని చూస్తే నాకు ఎప్పుడూ ఆశ్చర్యం అవుతుంటుంది, ఈ అవ్వ వాళ్ళకి తాత వాళ్ళకి ఏం ఓపిక ఏమో, ఇలా కొండల్ని బాగా ఎక్కుతా ఉంటారు. ఈ చెట్ల మధ్యలో సౌల్ సిటీ కనబడుతుంది చూడండి, సరిగ్గా కనపడకపోవచ్చు, కొద్ది పైకి వెనక్కి చూపిస్తా, అన్ని జనం బాగా కనబడుతుందేమో. ఎక్కడో పైన పాయింట్కి వచ్చాము. ఇతను ఇక్కడ కూర్చున్నాడు. యాక్చువల్గా ఈ కొండలో 2 పీక్స్ ఉన్నాయి. ఇది అంటే టాప్ పాయింట్స్, ఇది టాప్ ఒకటి అనమాట. చూడండి అవ్వ వాళ్ళు ఎంతమంది ఉన్నారు పైన. పైన కూర్చోవడానికి కూడా చాలా బాగుంది ఇక్కడ. అతను నేను యాక్చువల్గా 12 గంటలకు ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పాను, కొద్దిగా పని ఉంది. ఇంకో మెయిన్ పీక్ వచ్చి ఇంకొకటి 600 మీటర్లో ఉంది.
Upper peak, lower peak.
upper peak, Lower peak అంట. అది కూడా పెద్ద దూరం ఏం లేదు, వెళ్ళేసి వెళ్ళొచ్చు. కానీ నాకు మళ్ళీ లేట్ అయిపోద్ది. ఏదో అడ్డదారిలో పోతున్నాం, అది వచ్చి మెయిన్ దారి. ఇక్కడ ఎందుకో ఫెన్సింగ్ వేశారు, తెలియలే. ఇతను మళ్ళీ నన్ను కార్లో డ్రాప్ చేయాలి ఎక్కడో చోట. మా పొలం దగ్గర సైకిల్ ఉంది కదా, చూపించాను ఫస్ట్లో. ఓకే ఓకే, బీ కేర్ఫుల్ అంటున్నాడు, జారుతుందేమో అని. నిజంగా కొరియాలో మనకు బాగా తెలిసిన వ్యక్తి ఒకరు ఉండాలా, ఇలా ఎక్కడన్నా కొండలు ఎక్కేదానికి కానీ, లేకపోతే మనతో ఏదన్నా కొన్ని విషయాలు షేర్ చేసుకోవడంలో కానీ చాలా బాగుంటుంది. అలా నాకు ఇతను మా పొలంలో పరిచయం అయ్యాడు. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు తీసుకెళ్తుంటాడు. అంటే హైకింగ్కి అతను నన్ను తీసుకువెళ్ళాలనుకుంటే ముందుగానే ఇన్ఫామ్ చేస్తాడు వెళ్దాము అని. నేను అప్పుడు ఆ టయానికి నేను రెడీగా ఉంటే, అంటే నాకు కూడా టైము ఓకే అయితే నేను అతనితో వెళ్తున్నాను. ప్రస్తుతానికి అతను నాకు పరిచయం ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ అయిందేమో అంతే, 2 మంత్స్ 2.5 మంత్ అయిందంతే. అతనైతే ఈసారి కొద్దిగా ఫాస్ట్గా పోతున్నాడు. మామూలుగా మేము ఎక్కడన్నా కొండలు ఫిక్స్ చేసుకోకపోతే ఇంత ఫాస్ట్గా పోము, అతను కూడా పోడు. నాకు మళ్ళీ పని ఉందని చెప్తే నీ ప్రియారిటీ నేను వాల్యూ ఇస్తాను అని చెప్పి అతను ముందుగా వెళ్తున్నాడు. ఇంకా హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్ళిపోతాము మోస్ట్లీ, కార్లోనే కాబట్టి. ఇక్కడ నుండి ఆల్మోస్ట్ వచ్చేసాం బయటికి కొండలో నుంచి. ఇలా సిటీలో కూడా మధ్యలో కొండలు చాలా బాగుంటాయి. సౌల్ సిటీలో కొండలు ఎక్కాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద కొండలు ఎక్కనవసరం లేదు, చిన్న కొండలు కూడా ఎక్కచ్చు, చాలా బాగుంటాయి. చూడండి కిందనే సిటీ, మళ్ళా ఈ పక్క కొండ. ఇప్పుడు తిరుక్కొని ఇట్లా వచ్చేసాము వెనక్కి. కార్ అక్కడ ఉంది వెనకాల. అంటే పోయేటప్పుడు ఇట్లా విన్నామన్నమాట, ముందరికి తిరుక్కొని ఇలా వస్తున్నాము. అక్కడ దూరంలో ఉందా ఎడం పక్క ఉండేది. పోయేటప్పుడు ఇలా కొండెక్కి ఇలా పోయి తిరుక్కొని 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 మళ్ళీ ఇటు వచ్చేసాము. ఒక గంట సేపు నాన్ స్టాప్గా తిప్పాడు. ముందున్న అయితే ఆగేవాళ్ళము, ఇప్పుడు ఎక్కడా ఆగలేదు. జస్ట్ ఇట్లా పోవడం ఇటు రావడం అంటే అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంటికి బయలుదేరేస్తున్నాను. మళ్ళీ కార్లో ఇంటికి బయలుదేరేస్తున్నాము. సైకిల్ తీసుకుంటామో లేదో తెలియదు నాకు. డైరెక్ట్గా అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. మా యూనివర్సిటీ పక్కనే ఇతని ఇల్లు. ఇదే అనమాట ఈ వీడియో ఈరోజుకి. తెల్లవారి నుంచి పొలం దగ్గర నుంచి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇలా కొండపైకి వెళ్ళి హైకింగ్ చేసి మళ్ళీ ఇంటికి పోతున్నాము. ఇప్పుడైతే మా పొలం దగ్గరికే వెళ్తున్నాము.
మొన్న ఒకసారి మా బాబుతో నమ్హాన్ సంసాంగ్ కొండపైకి వెళ్ళాం కదా, అదే అనమాట. అక్కడ ఎదురు కనబడుతుంది చూడండి, ఆ కొండ చాలా పెద్దది. మేము అప్పుడు బస్సులో వెళ్ళాము. దానిపైకి హైకింగ్ కూడా వెళ్ళొచ్చు నడుచుకొని. ఆ పైకి వెళ్ళామంటే సౌల్ సిటీ మొత్తం కనబడుతుంది. నేను మీకు చూపించాను కూడా. పైన కొండ ఎడ్జ్లో వాకింగ్కి దారి ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ కనబడుతుంది చూడండి, ఆ కొండ పైన తెల్లగా అది గోడ.